Hi friends, welcome back to our channel. Hamas ఉగ్రవాదులపై Israel దాడులు కొనసాగిస్తోంది. ఈ మారణ హోమంలో ఇప్పటి వరకు 5,500 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. కాగా తాజాగా మరోసారి Gaza పైన ఇజ్రాయెల్ చేసిన వైమానిక దాడిలో ఉగ్రవాద సంస్థ హమాస్కు చెందిన మరో కీలక అధికారి మరణించినట్లు ఇజ్రాయెల్ రక్షణ దళాలు ప్రకటించాయి. అంతేకాకుండా ఇజ్రాయెల్ టెర్రరిస్టులు ఎక్కడ నక్కి ఉన్నా బాంబుల వర్షం కురిపిస్తోంది. Gazaపై పట్టు సాధిస్తున్న ఇజ్రాయెల్ సైన్యం క్రమంగా వెస్ట్ బ్యాంకు పైన ఫోకస్ పెట్టింది. వెస్ట్ బ్యాంక్లోని ఓ మసీదుపై దాడి చేసింది. ఆ మసీదుని హమాస్ ఉగ్రవాదులతో పాటు జిహాదీ టెర్రరిస్టులు కమాండ్ సెంటర్గా మార్చుకున్నారు. అక్కడి నుంచి దాడులకు ప్లాన్ చేస్తున్నారు. ఇది పసిగట్టిన ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ వెంటనే ఆ మసీదును నేలమట్టం చేసింది. ఇజ్రాయిలీ సెక్యూరిటీ ఏజెన్సీతో కలిసి దాడులు చేసింది. దీంతో పాటు Gazaలోనూ దాడుల ఉధృతిని పెంచుతోంది. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కూడా ఇప్పటికే గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. అయితే అటు హమాస్ ఉగ్రవాదులు ఇజ్రాయెల్పై సంచలన ఆరోపణలు చేస్తున్నారు. బందీలను తిరిగి అప్పగించాలని చూస్తున్న ఇజ్రాయెల్ వాళ్లను పట్టించుకోవడం లేదని చెబుతున్నారు. దీనిపై నెతన్యాహు ఘాటుగా స్పందించారు. ఆ ఆరోపణల్ని కొట్టిపారేశారు. ఇటీవలే అమెరికాకు చెందిన ఇద్దరు పౌరుల్ని విడుదల చేశారు హమాస్ ఉగ్రవాదులు. బందీలుగా ఉన్న వాళ్ళందరినీ విడిపించుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. మరో ఇద్దరిని విడుదల చేసేందుకు హమాస్ ఉగ్రవాదులు సిద్ధంగా ఉన్నారు. ఈ యుద్ధ నేపథ్యంలో ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు, ఇటలీ ప్రధాని జార్జియా మెలోని భేటీ అయ్యారు. ఇజ్రాయెల్కి జార్జియా మద్దతునిచ్చారు. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ మరో కీలక ప్రకటన చేసింది. గత 24 గంటలుగా హమాస్ ఉగ్రవాదులు దాడులు చేస్తూనే ఉన్నారని వెల్లడించింది. ముఖ్యంగా Gaza స్ట్రిప్పై రాకెట్ల దాడులు ఆపడం లేదు. ఐసిస్ ఉగ్రవాదుల కన్నా దారుణంగా హమాస్ వ్యవహరిస్తోందని, పసికందుల్ని కూడా వదలకుండా చంపుతోందని ఆగ్రహం వ్యక్తం చేసింది. తమను తాము ఓ గొప్ప మానవతా సంస్థగా ప్రచారం చేసుకుంటూ ఆ ముసుగులో ఇలాంటి దారుణాలకు పాల్పడుతోందని మండిపడింది. ప్రపంచం వాళ్ళ ట్రాప్లో పడకూడదని స్పష్టం చేసింది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.